నమస్తే అండి. గొండుమేన్ చేప ఇగురు వండుతానండి. ఇది ఇగురు చేప అన్నమాట. ఇగురు చేప, పులుసు చేప రెండు రకాలుగా ఉంటుంది. అంటే పులుసు చేప అంటే ముళ్ళు ఉంటాయి అన్నమాట. ముళ్ళున్న చేప పులుసు పెట్టుకుంటే పులుసు చాలా బాగుంటుంది అన్నమాట. అది ఒకటే ముళ్ళున్నది ఇగురు వండుకోవాలి. అది లెక్కలు ఉంటాయి అన్నమాట. ఈ చేప ఇగురు, ఆ చేప పులుసు అని. చక్కగా గుండెమేన్ చేప తీసుకొచ్చారండి. తెచ్చిన తర్వాత చక్కగా నాలుగు సార్లు కడిగేసాను. ఉప్పేసి ఒకసారి, ఉప్పు వేయకుండా రెండు మాటలు, తర్వాత మళ్ళీ పసుపు వేసి కడిగాను అనుకోండి. అంటే దీన్ని ఒక జిగురు ఉంటుంది. వాళ్ళు ఎంత బాగా మనం క్లీనింగ్ చేసి ఇచ్చినా ముక్కకి జిగురు అనేది ఉంటుంది కదా, అది చక్కగా కడిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటికి ఉప్పు కారం పసుపు దట్టించి ఉంచుతానండి. అప్పుడు కూర ప్రాసెస్ రెడీ చేసుకుని కూర చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఒక గంట పడుతుంది మనకి కూర చేయడానికి అనుకోండి. అయినా పర్వాలేదు, ఉప్పు కారం పసుపు నూనె పెట్టి ఉంచుకున్నామే అనుకోండి, అవి తర్వాత గంట తర్వాత కూడా తీరికయ్యాక వండుకోవచ్చు అనమాట. అప్పటికి ముక్క అనేది మంచిగా మరి ఉప్పు కారంతో ఊరి బాగుంటుందన్నమాట. కూరకి రెట్టింపు రుచి కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ పసుపు వేస్తాను. పసుపు వేస్తానండి. ఇందులో వేసుకుంటున్నాం కదా, మనం కూర చేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చక్కగా ఒక రెండు స్పూన్లు కారం వేసాను, ఒక స్పూను పసుపు వేసాను. మాకైతే పక్కనే శ్రీనంద స్కూల్ అండి. పిల్లలైతే చాలా హడావిడిగా ఉంటారనమాట. చాలా హడావిడిగా ఉంటారు, ఏమీ వినపడదు. ఏం చెయ్యం మరి, ఇదేమో పడిపోతూ ఉంటుంది వీడియోలో. చూసారా, చక్కగా ఉప్పు కూడా వేస్తున్నాను. అంటే మళ్ళీ మనం కూర గ్రేవీ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఉప్పు కారం పసుపు వేసాను కదా, ఇలా కుదిపేయాలి. ఇలా కలిపితే చేతితో కలిపితే గుచ్చుకుంటాయి కదా, ఇలా కలిపేటప్పటికి చక్కగా ఉప్పు కారం పట్టేస్తుంది ముక్క. ఇప్పుడు చూసారా చక్కగా. ఇప్పుడు అన్నీ వేసే చూడు, నన్ను వేసే చూడు అన్నట్లు చక్కగా ఇప్పుడు నూనె వేస్తానండి. ఒక్క రెండు స్పూన్లు నూనె వేస్తున్నాను చక్కగా, అంతేనండి. ఇప్పుడు ఏమీ కదపని అవసరం లేదు. ఇది ఇప్పుడు ఇలా మూత పెట్టేసాను అనుకోండి చక్కగా, అంతే. అలా పక్కన పెట్టుకుంటే మనం ఈ కూరకి రెడీ చేసుకున్న తర్వాత కూర వేసుకున్నా సరిపోతుంది. లేదు మనకు కొంచెం ఖాళీ అవ్వాలి అప్పుడు వేసుకుంటాం అనుకుంటే ఇలా ఒక గంట సేపు, ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని వండుకోవచ్చు కూడానండి. ఇంతే. చూసారు కదా, ఇలా చేసుకుని వండుకుంటే కూర చాలా బాగుంటుందన్నమాట. ఇందులో తలకాయ ముక్కలు ఉన్నాయి, తోక ముక్కలు ఉన్నాయి. అవి గుత్తంగా కొంచెం పులుసుగా పెడతాను, కనుమ ముక్కలు ఇగురుగా చేస్తాను. ఇగురు అంటే పులిపోయిన కూర, పులుసు అంటే పులుసు వేసే కూర. నేను రెండు కూరలు వండే విధానం మీకు చెప్పి చూపిస్తాను. చూసారు కదా, ఇంతేనండి. ఇంతేనండి. పిల్లల గొడవ ఎక్కువగా ఉంది. చూసారు కదా, ఉప్పు కారం పెట్టాక చూడటానికి ఎలా ఉంది. వండితే ఇంకా బాగుంటుందండి. మట్టి పాత్రలో వండేస్తాను మరి, చూపించేస్తాను మరి, చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.